బసవరాజు గారు.
నేను ఎద్దు గానుగల మీద పనిచేస్తున్నాను. నా పేరు బసవరాజు. ఇప్పటికో పదమూడు వందల మందికి ట్రైనింగ్ ఇస్తే అందులో నాలుగు వందల పైచిలుకు గానుగలు పెట్టుకున్నారు. అందులో భాగంగా ఇది కూడా ఒకటి. మా ఉద్దేశం ఏంటంటే గ్రామానికి ఒక గానుగ రావాలని. పొద్దున సార్ మాట్లాడుతూ మా పల్లీలు మేము వాడుతున్నాం, మా నువ్వులు మేము వాడుతున్నాం అన్నారు కదా. ఒక గానుగ ఉంటే నెలకు నాలుగు ఎకరాల నూనె గింజలు కావాలి. అంటే ఒక గానుగ మన దగ్గర ఉంటే నెలకు నాలుగు ఎకరాల నూనె గింజలు అంటే నలభై ఎనిమిది ఎకరాల నూనె గింజలు అవసరం పడుతుంది మనకు సంవత్సరానికి. ఒక గానుగ నుంచి నాలుగు వందల యాభై లీటర్ల నూనెను తీయగలుగుతాము, వంద కుటుంబాలకి ఇవ్వగలుగుతాం. సో డబ్బులు ఎట్లా చేసుకోవాలి? వ్యవసాయ అనుబంధంగా ఏదైనా ఉంది ఊర్లో చేయగలిగింది అంటే ఎద్దు గానుగ. ఎద్దు గానుగ చేయడం వల్ల రెండు ఎద్దులు కబేలాలకు పోకుండా కాపాడగలుగుతాయి. ఈరోజు నా అంటే నా పిచ్చి కనుక పొద్దున మీరు ఎక్కడైనా ఎద్దుల్ని పూజ చేసేయడం చూసారా? ఈరోజు ఫస్ట్ మన ప్రోగ్రాము పొద్దున్న నుంచి గోమాత గురించి మాట్లాడినా గోపితతో స్టార్ట్ చేసినాం మనం. అంటే చాలా తక్కువ చూసింటారు గోపిత పూజ చేసి కార్యక్రమం స్టార్ట్ చేయడం. రెండు అంటే పిత కావాలి, మాత కావాలి, వాళ్ళిద్దరు ఉంటేనే నెక్స్ట్ జనరేషన్. ఇప్పుడు పాల కొరకు వ్యవసాయం కొరకు గోమాతలను ఎట్లా కాపాడుకుంటున్నామో వ్యవసాయంలో దున్నడానికి గోపిత ఉంటే అక్కడ గానుగకు వాడుకోవచ్చు. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు పని ఉంటుంది ఎద్దులకు. రెండు కలిపి చేయగలిగితే అంటే కొత్తగా వచ్చేవాళ్ళు వ్యవసాయానికి అంటే మేము కాల్చుకొని నేర్చుకున్నవి మీతో పంచుకొని మీరు కాల్చుకోకుండా అందరం ఏబీసీతో ఆగకుండా డి నుంచి మీరు మొదలెల్ల మొదలెట్టాలి అనేది మా ఆలోచన. సో గ్రామానికి ఒక గానుగ కావాల్సిందే. నూనె ఇవ్వాలి అంటే లోకల్ ప్రాబ్లంకు నూనె ఎక్కడ కావాలి? లోకల్లో కావాలి. ఇప్పుడు పాలు ఎక్కడ వస్తున్నాయంటే ఊర్లో తయారవుతున్నాయి, సిటీకి వెళ్తున్నాయి, ప్యాకెట్ ఊరికి వస్తుంది. నూనె కూడా ఊర్లో అవసరం, గింజలు ఊర్లో అవుతున్నాయి, సిటీకి వెళ్తున్నాయి. మీరు తాగుతున్నది ఏది గింజల నూనె కాదు, ఇంకా రికార్డ్ అవుతుందని. సో మీరు చిన్న పిల్లల్ని ఈడ ఎవరన్నా చిన్న పిల్లోడున్నా లేపి అడగండి, పెట్రోల్ బండిలో డీజిల్ పోస్తే ఏమవుతుందని ఆన్సర్ చెప్తాడు. కానీ మనం ఏం పోస్తున్నామో ఒకసారి ఆలోచించండి.
మనం లోపల ఏం పోస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. బండికి లూబ్రికెంట్ ఎంత అవసరం, మనకు కూడా లూబ్రికెంట్ అంత అవసరము. సో మంచి నూనెలు తీసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల సార్ అన్నారు పొద్దున గ్రామంలో వృత్తులు చేసేవాళ్లకు గౌరవం ఇవ్వాలని. ఇది వస్తే ఎంతమందికి పని దొరుకుతుంది అంటే గ్రామంలో రైతుకు పని దొరుకుతుంది, రైతు భార్యకు క్లీన్ చేయడానికి పని దొరుకుతుంది, గానుగలు చేయడానికి వడ్రంగికి పని దొరుకుతుంది. దీంట్లో వచ్చిన నూనెని పొలానికి వాడచ్చు, తినడానికి వాడచ్చు, ఎద్దులనే పొలానికి వాడచ్చు, గానుగకు వాడచ్చు, ఎద్దులతో వచ్చే పెండని పొలానికి వాడచ్చు, గోబర్ గ్యాస్ అన్నారు కదా దానికి వాడుకోవచ్చు, పొద్దున చెప్పారు కదా. ఇవన్నీ కలిపి చేసుకుంటే పాడి పంట అని ఇందాక సార్ చెప్పారు కదా, అట్లా అన్నీ కలిపి చేసుకుంటే ఒక దాంట్లో నష్టపోయినా పొలం అనేది పంట అనేది మన చేతిలో లేదు. వాతావరణము, పక్షులు, జంతువులు అన్నీ పోయిన తర్వాత మిగిలేదే రైతు. సో అది మన చేతిలో లేని పని. మన చేతిలో ఉన్న పనిని దాంతో జోడిస్తే ఇందులో కొంత సంపాదించుకోవచ్చు. అందుకనే ఈ గానుగ గురించి ఇంకా డీటెయిల్డ్గా, అంటే నాకు ఇచ్చిన ఐదు నిమిషాల్లో దాని గురించి డీటెయిల్డ్గా చెప్పలేం గనక, అదే అందుకని చెప్పలేం గనక వచ్చే నెల పంతొమ్మిది ఇరవై తారీఖు శిక్షణ ఉంది. రావాలనుకున్న వాళ్ళు ఐఫార్మ్స్ కల్వకుర్తి దగ్గర శిక్షణ ఉంటుంది, రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine three four six six nine four one five six, nine three four six six nine four one five six. Third Saturday Sunday మీరు నాకు ట్రైనింగ్ అని మెసేజ్ పెట్టండి, గ్రూప్లో యాడ్ చేసి మీకు డీటెయిల్స్ అన్నీ పెట్టేస్తాను. థర్డ్ సాటర్డే సండే మీకు డీటెయిల్స్ అన్నీ పెడతాను. నా ఫోన్ నెంబర్కు ట్రైనింగ్ అని మెసేజ్ పెట్టండి సార్, డీటెయిల్స్ అన్నీ పెడతాను సార్. నాకు ఇచ్చిన టైం కొంచెం మెసేజ్ చేయండి. ఒక విషయం చెప్పి ఇప్పుడు ఎనిమల్ లవర్స్ కొరకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎద్దు పని చేసి ఆహారం తిని బతకడం కరెక్టా, పని చేయకుండా కబేళాలకు పోవడం కరెక్టా? కరెక్ట్ కదా. ఇప్పుడు ఎనిమిది గంటలు పనిచేసే మనిషిని పది గంటలు పని చేయమని అడుగుతున్నాం మనం, పన్నెండు గంటలు చేయమని అడుగుతున్నాం. ఎద్దు రెండు గంటలు పనిచేస్తే ఏం కాదు, పుట్టింది వ్యవసాయం కొరకే. సో ఎనిమల్ లవర్స్ కొరకు ఈ విషయం చెప్తున్నాను. Thank you.
శివుడు మనకిచ్చింది సేద్యం చేయటాకే. ఈ యానిమల్ లవర్స్ ఎవరున్నారో అర్ధరాత్రి పూట హైవే మీద నుంచోండి, ఎన్ని ఆవులు వెళ్తున్నాయో చూద్దురు కానీ కబేళాలకు.
ఇది డెబ్బై ఐదు సంవత్సరాల విధ్వంసం. హరిత విప్లవాన్ని మనకు పరిచయం చేశారు. ఒకవైపు స్వతంత్రం, స్వతంత్రం తర్వాత ఎనలేని స్వేచ్ఛ, చదువు చదువు అంతగా రాని కుటుంబంలో ఉన్న పిల్లల్ని వ్యవసాయంలోకిను పశువులకి కాపల కింద పెట్టేశారు. చదువు రాకపోతే పశువులు కాయాలని చిన్న చూపుగా మాట్లాడారు పెద్దలు. ఎందుకు మాట్లాడారో ఎందుకో అప్పటి నుంచి ఈ దరిద్రం మనకు పట్టుకుంది. ఉత్తమమైనది ఎప్పటికీ ఈ భూమి ఉన్నంత వరకు ఉత్తమమైనది వ్యవసాయం, వ్యవసాయం మాత్రమే. మద్యం వ్యాపారం, అధమం ఉద్యోగం. అధమం ఇప్పుడు ఏదైతే పైకి వచ్చింది ఉద్యోగం, వ్యవసాయం కిందకి వెళ్ళింది, వ్యాపారం అలాగే ఉంది. దీన్ని Subhash Palekar Krushi ద్వారా మనం అందరం మార్చాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.